అందరికీ నమస్కారం. Siti Vision సమర్పించు మానేపల్లి జ్యువెలరీస్ అలాగే KLM షాపింగ్ మాల్ వారి సిటీలో శ్రావణం ఇప్పుడు మీ ఇంటికి వచ్చేసింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం ఈ రోజు కూడా చక్కగా లక్ష్ముల ఇంటికి, అదేనండి మన ఆడపడుచుల ఇంటికి వెళ్ళి వాళ్ళందరినీ స్వయంగా కలిసి మన Siti Vision తరపున వాళ్ళని ఆడపడుచులుగా భావించి వాయినాలు ఇచ్చేసి వాళ్ళతో కొంత టైం స్పెండ్ చేసేద్దాం. వచ్చేసేసేయండి. Siti Vision సమర్పించు సిటీలో శ్రావణం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం మారుతీనగర్లోని కరుణగారి ఇంటికి వారి ఆహ్వానం మీద రావటం జరిగింది. మరి వారైతే ఎలా ఈ శ్రావణ మాసంలో పూజ చేసుకుంటారు అమ్మవారికి అండ్ అలాగే ఏ విధంగా నైవేద్యాలు ఇవన్నీ సమర్పిస్తూ ఉంటారు కనుక్కొని వారికి చక్కగా మనం వాయనం కూడా ఇచ్చేసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, కరుణగారి ఇంటికి వెళ్దాం పదండి. హాయ్ అండి, బాగున్నారా?
హాయ్. Siti Vision channel వాళ్ళకి స్వాగతం.
Oh thank you so much, thank you so much Karuna గారు.
గణపతి గణపతి మనవాడు, గనగన చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, గనగన చెవులు కలవాడు. అన్ని పూజలకు ఆది దేవుడై గుణగుణ గనగన గలవాడు. గణపతి గణపతి మనవాడు, గనగన చెవులు కలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండపు కలవాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తొండపు కలవాడు. అన్ని పూజలకు ఆది దేవుడై గుణగుణ గనగన గలవాడు. గణపతి గణపతి మనవాడు, గనగన చెవులు కలవాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ గణాలకు మనవాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రథమ గణాలకు మనవాడు. అన్ని పూజలకు ఆది దేవుడై గుణగుణ గణ గణ గలవాడు. గణపతి గణపతి మనవాడు, గణ గణ చెవులు కలవాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. అన్ని పూజలకు ఆది దేవుడై గుణగుణ గణ గణ గలవాడు. గణపతి గణపతి మనవాడు, గణ గణ చెవులు కలవాడు, గణ గణ చెవులు కలవాడు. అఖిల చేరా చేరమంతా నీవగు చూడు, సకల రూపులతోడ సంచరించి అకలాంకమున దశావతారములు దాల్చి సకల లోకములేలే సద్గురు దేవా మంగళం మంగళం. అల్లాడు పల్లెలు హరిపోతులు రయ్య వల్ల పరిపూర్ణము కొల్లాలాడి కల్లా కవిదోషములెల్లా దూరము చేయు కలిగియు గంది మల్లయ్యపుర నివాస మంగళం మంగళం. గోవింద మాంబాను కోరికతో వరించి కోరి అన్న కోరిక తీర్చేతివి. దేవాది దేవులకు దేవుడవగు చూడు, గావింపగా వీర బ్రహ్మము నీగు మంగళం మంగళం. గోవిందమాంబ మంగళం మంగళం. ఈశ్వరీ దేవి మంగళం మంగళం. వీరబ్రహ్మేంద్ర స్వామి మంగళం మంగళం. జై శ్రీమన్నారాయణ.
చూపించండి అమ్మవారికి చూపించి.
So hi Karuna గారు.
హాయ్ అండి.
మొత్తానికి అసలు చక్కగా చాలా ప్లెజెంట్గా మంచి స్మైలీ ఫేసెస్ పెట్టుకొని ఎంత బాగున్నారంటే అందరూ నిజంగా లక్ష్మీదేవుల్లా కళకళలాడుతూ ఉన్నారు. సో సెలబ్రేషన్స్ కూడా నాకు తెలిసి ఆ రేంజ్లోనే చేస్తున్నట్టు ఉన్నారు.
చాలా చాలా
ఎలా అసలు ఫస్ట్ మమ్మల్ని మీరు ఎలా అప్రోచ్ అయ్యారు?
మామూలుగా మేము సిటీ ఛానల్ అప్పుడప్పుడు చూస్తామండి. చూసినప్పుడు మీ నెంబర్ అట్లా స్క్రోల్ అవుతా ఉంది. అందరి మీరు వీడియోస్ చేస్తారు కదా, అవి చూస్తాము.
అవును,
బాగా చేస్తున్నారు కదా, ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం అనేసి ఒకసారి అలా టచ్ చేసాం మేము.
కాల్ చేశారు.
కాల్ చేస్తే ఎమ్మటే అప్రోచ్ అయ్యాం మేము.
ఓకే ఓకే
ఓకే వస్తామన్నారు. ఈరోజు ఇన్వైట్ చేసుకున్నాం మిమ్మల్ని.
ఓకే. సో అలా మావి Siti Vision వాళ్ళ ప్రోగ్రామ్స్ అవన్నీ చూస్తూ ఉంటారా? ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంటాయండి, అన్నీ చూస్తాము. ప్రోగ్రామ్స్, వంటలని, లేడీస్ ప్రోగ్రామ్స్ అవి బాగా చేస్తారు కదా.
ఓకే
మేము కూడా ఇంకొకసారి ఎప్పుడైనా ఇట్లాగే వంట ప్రోగ్రామ్ కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్, మా కాలనీలో డ్యాన్స్ టీచర్ ఉంది, సింగర్ ఉంది, ఇట్లాంటి ఏర్పాటు చేయాలనేసి అనుకుంటున్నాము.
ఓకే ఓకే. అంటే లేడీస్ స్పెషల్ ప్రోగ్రామ్స్ మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. సో మీరు కూడా మీ కాలనీలో అలాంటిది ఒకటి చేయాలని చూస్తున్నారనమాట.
చెయ్యాలి.
తప్పకుండా చేద్దాం, దాందేముంది, స్టార్ట్ చేసాం కదా మనం. ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు శ్రావణ మాసంలో? అమ్మవారికి ఏ విధంగా పూజలు చేస్తారు, నైవేద్యాలు అవన్నీ పెట్టుకోవడం ఎలా ఉంటుంది మొత్తం అంతా డే?
ప్రతి ఇయరు వరలక్ష్మి వ్రతం చేసుకుంటామండి, అందరూ చేసుకుంటారు. మా అపార్ట్మెంట్లో నైన్ మెంబర్స్ ఉన్నారు, అందరూ వ్రతం చేసుకుంటారు.
ఓకే
ప్ర శ్రావణ మాసము ఐదు శుక్రవారాలు కానీ నాలుగు శుక్రవారాలు కానీ పూజ చేసుకుంటాము. అమ్మవారికి నైవేద్యాలు చేసుకుంటాము. అందరినీ పిలిచి తాంబూలం ఇచ్చుకుంటాము.
ఓకే.
అందరికీ భోజనాలు చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని అందరం కలిసి మెలిసి బాగా చేసుకుంటాము.
సో బాగా చే ఓకే, మొత్తం ఒక గ్యాంగ్ లాగా ఫామ్ అయిపోయి లేడీ గ్యాంగ్ లాగా బాగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. అమ్మ మీ పేరేంటి?
నా పేరు చంద్రకళ అండి.
చంద్రకళ గారు, మీరు ఏ విధంగా చేస్తూ ఉంటారు శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు అవన్నీ?
ఇప్పుడు నేను చెయ్యట్లేదులెండి. ఆ! ఒకప్పుడు చేసేవాళ్ళం.
మామూలుగా అయితే ఎలా చేసేవాళ్ళు?
బాగా చేసుకునేవాళ్ళం పూజ. అందరికి పండు ముత్తైదులందరికీ పండు, తాంబూలం ఆహ్, ఇచ్చి ఇవ్వటం, ఆహ్, అందరిని పిలుచుకోవటం చాలా బాగా చేసుకునేదాన్ని నేను కూడా వరలక్ష్మి వ్రతం.
ఇవ్వడం, అందరినీ పిలుచుకోవడం. అవునా? మీ పేరండి?
నా పేరు స్వప్న అండి.
స్వప్న గారు, మీరు ఏ విధంగా శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు చేసి మేల్కొల్పుతూ ఉంటారు?
మేము మార్నింగ్ లేచిన కాంచి పూజలు వ్రతాలని అన్నీ చేసుకొని పిండి వంటలు అందరం కలిసి ఫ్రెండ్స్ అందరం కలిసి చేసుకొని భోజనాలు అవన్నీ చేసుకుంటామండి. బాగా సెలబ్రేషన్ మార్నింగ్ స్టార్ట్ చేస్తే అందరి ఇంటికి వెళ్ళి మేము తా ప్రసాదం తాంబూలం అన్నీ తీసుకొని నైట్ వచ్చేసరికి నైన్ అవుతుంది అట్లా.
సో అంటే అందరి ఇళ్ళల్లో మనం ఫస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎవరెవరి ఇంట్లో ఎలా అమ్మవారిని అలంకరించారు, ఏ విధంగా చేస్తున్నారు, ఎక్కువ క్యూరియాసిటీ కూడా ఉంటుంది కదా మనకి.
అవునండి.
వెళ్ళి ఎలా అమ్మవారిని ఏ విధంగా రెడీ చేశారు, మనం ఇలా రెడీ చేస్తే బాగుంటుందా, మనం ఇంకా బాగా చేసామా, ఈ కాంపిటీషన్ కూడా ఉంటుందేమో.
ఆ! చూసిన కానించి ఇలా చేస్తే బావుంటుంది, అలా చేస్తే బావుంటుందని కొత్త కొత్త ఐడియాస్ కూడా వస్తుంటున్నాయండి.
ఓకే.
అంటే ఆహ్, ఇయర్ ఇయర్‌కి కొంచెం ట్రెండ్ మారుతుంది గదా!
అది తప్ప.
హ్మ్. హ్మ్.
దానివల్ల గూడా కొంచెం ఎట్లా చేస్తే బావుంటుందని కొన్ని ఐడియాస్ గూడా వస్తాయి. ప్లస్ ఫ్రెండ్స్ గూడా గ్యాదర్ అవుతారు గదా!
ఓకే. హ్మ్.
చాలా ఎంజాయ్‌మెంట్‌గా బావుంటుంది.
సో పూజల్లో కూడా అప్గ్రేడ్ అవుతున్నారనమాట.
హ్మ్.
ఇయర్ ఇయర్కి అసలు అమ్మవారిని అలంకరణ విషయంలో కానీ నైవేద్యాలు ఏదన్నా కానీ ఎక్కడ తగ్గట్లేదు.
అవునండి.
అమ్మవారికి ఇంకా ఇంకా పెంచడమే అవుతుంది కానీ తగ్గించడం అయితే లేదనమాట.
అవునండి. సంవత్సరానికి ఒక్కసారైనా ఫెస్టివల్స్ ఇట్లా వచ్చినప్పుడే కలుసుకుంటాం గదా!
హ్మ్.
చానా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే.
హ్మ్. ప్రతి ఇయర్ ఆ!
అందరు గ్యాదర్ అవుతారు కాబట్టి.
ప్రతి ఇయర్ ఇట్లాగే ఫ్రెండ్స్ గానీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్ గానీ అందరూ ఇట్లాగే కొంచెం గ్యాదర్ అయ్యి హ్యాపీగా ఎంజాయ్ చేస్తే బావుంటుందని.
హ్మ్. సో కరుణ గారు, మన మధ్యలో మంచి సింగర్ కూడా ఉన్నారని నేను విన్నాను. ఎవరో మాకు ఇంట్రడ్యూస్ చేస్తారా?
అవునండి, మా ఫ్రెండు సరిత గారు బాగా పాడతారు.
ఓకే. ఓకే.
తన వాయిస్ చాలా బాగుంటుంది, బాగా పాడతారు.
అవునా?
అమ్మవారి పాటలు బాగా పాడతారు.
ఓకే. సో సరిత గారు హాయ్ అండి.
హాయ్ అండి.
సో మంచి పాటలు చాలా చాలా బాగా పాడతారని అంటున్నారు. మీ వాయిస్ కూడా బాగుంది. సో పాడితే ఇంకా బాగుంటుంది అనమాట ఇది.
ఏం కొంచెం అలా ఇంట్లోనే పాడుకుంటాము.
అవునా?
అట్లా.
మా కోసం, మా సిటీ విజన్ ప్రేక్షకుల కోసం ఒక మంచి పాట.
ఓకే. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియగా కాంచనహారము ఘనమున మెరియగా పీతాంబరములు శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు రాగాజులు ముద్దులకు పాదమ్ముల మూవ గలగలమాని సవ్వడి చేయగ సౌభాగతుల సేవలందగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
సో కరుణ గారు, మీకు చక్కగా సిటీ విజన్ వారు వాయనం ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే మానేపల్లి జ్యువెలరీస్ తరపు నుంచి కూడా మీకు బ్యూటిఫుల్ పర్ల్స్ అన్ని కూడా వాయనంగా ఇవ్వడం జరుగుతుంది అనమాట.
మనసైన మేని ఛాయ బంగారమే, సొగసైన మేలి మాయా బంగారమే, అనుబంధాల హారం బంగారమే, అనురాగాల తీరం బంగారమే, స్వచ్ఛమైన మానేపల్లి బంగారమే.
తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జెవెల్లెర్స్.
ఇస్తినమ్మ వాయినం.
పుచ్చుకుంటినమ్మ వాయినం.
ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉందండి. ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు వస్తారని. కాల్ చేశాం కదా, వస్తారో రారోలే అనుకున్నాము.
ఓకే,
వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. Siti Vision ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు.
Siti Vision ప్రేక్షకులకు శ్రావణ మాసం శుభాకాంక్షలు.
మాస శుభాకాంక్షలు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే.
హాయ్ అండి, బాగున్నారా?
మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా చాలా బాగున్నాను.
Welcome అండి.
Thank you.
పూలం పుష్పం పూజ్యం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేవమ్మా దేవి నీకోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే పిలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలని నీవు అధిష్ఠించినావా, అర్ధ శరీరం గైకొని నీవు శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ.
హాయ్ అండి స్వప్న గారు.
నమస్తే అండి.
సో ఈ శ్రావణ మాసం అంతా చాలా చక్కగా అమ్మవారికి పూజలు చేసినట్లున్నారు.
అవునండి.
అసలు ఫస్ట్ మీరు మమ్మల్ని ఎలా అప్రోచ్ అయ్యారు చెప్తారా?
నేను టీవీ చూస్తున్నా అండి. మీకు సిటీ దాంట్లో మేము గేమ్స్ అవన్నీ మీరు పెడతా ఉంటారు కదా, అవి ప్రోగ్రామ్స్ అన్నీ చూసాము.
ప్రోగ్రామ్స్ అన్నీ చూసి ఓకే,
దాన్ని స్క్రోల్ అవుతుంది నెంబరు, అందుకని మాకు వస్తారా లేదా అని చిన్న డౌట్ ఉండేది.
ఒక ట్రైల్ వేస్తారనమాట.
ట్రైల్ వేసాను, అలా ఒక రాయి వేసాను, చేస్తే ఓకే అన్నారు, వచ్చారండి.
ఓకే, సో అలా అనమాట. సో శ్రావణ మాసంలో ఏ విధంగా చేసుకుంటూ ఉంటారు పూజలు? నాకు తెలిసి మీరు వర్కింగ్ కదా, వర్కింగ్ ఉమెన్.
అవునా? అవునండి.
సో ఒక పక్క బయట జాబ్ చేసుకుంటూ ఇంట్లో అన్నీ మేనేజ్ చేయాలంటేనే పెద్ద టాస్క్ ఉంటుంది.
అవును.
ఇంకా అలాంటిది ఇలా స్పెషల్ డేస్లో అంటే శ్రావణ మాసం కానీ ఏమైనా కార్తీక మాసాల్లో అంటే పూజలు ఇవన్నీ చేసుకోవాలన్నా ఇంకా ఎక్కువ టైం పడుతూ ఉంటుంది కదా, ఎట్లా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు? వర్కింగ్ అంటున్నారు కాబట్టి సో దేనిలో వర్క్ చేస్తున్నారు మీరు?
మాకు ఎంజార్ల స్కూల్ ఉందండి, ఇంకా అక్కడికి వెళ్తాను, చూసుకుంటానండి.
ఓకే.
డైరెక్టర్ పోస్ట్ అనమాట.
ఓకే
ఇంకా ఎప్పుడన్నా ఫంక్షన్స్ అట్లా ఉన్నప్పుడు ఇంకా పూజలకి అలాంటప్పుడు నేను లీవ్ పెట్టేస్తాను.
ఓకే
మా సిస్టర్ కానీ మా ఫాదర్ కానీ అందరూ చూసుకుంటారు.
ఓకే.
దానివల్ల ఇంకా ఆ రోజు మాత్రం ఇంకా వెళ్ళలేదు.
సో ఆ రోజు ఫ్యామిలీ మెంబర్స్కి రెస్పాన్సిబిలిటీస్ అంతా ఇచ్చేసి మీరు కంప్లీట్గా డివోషనల్ సైడ్ ఇంకా మొత్తం దేవుళ్ళకే టైం అంతా కేటాయించేస్తారా?
అవునండి.
ఓకే.
ఇంకా ఇక్కడ ఉంటే మా ఫ్రెండ్స్ అందరూ కొంచెం హెల్ప్ చేస్తారు పూజల దగ్గర, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను, అట్లా సరిపోతుంది.
ఓకే. సో ఆ విధంగా చేస్తూ ఉంటారనమాట. ఈ శ్రావణ మాసం ఏమన్నా ఇంకా స్పెషల్గా చేయడం లాంటివి జరుగుతుందా?
అవునండి.
అండ్ అలాగే దేవుడి మందిరంలో కూడా నేను కొంచెం స్పెషల్గా కొన్ని కనిపించాయి పెట్టడం, త్రిశూలంది పెట్టడం, అండ్ పక్కనే రెండు కొమ్మల్లాగా పెట్టారు.
అవునండి.
ఏంటి అసలు వాటి నేమ్స్ ఏంటి, స్పెషాలిటీ ఏంటి?
అది పాలకర్ర అంటారండి. అది పెడితే సంసారం పాలు పొంగినట్టు పొంగుతుందని చెప్పేసి పెద్దవాళ్ళు అన్నారు. అది మా అమ్మమ్మ గారు చెప్తే దాన్ని అక్కడ ఊరి నుంచి తీసుకొచ్చాను. రాజమండ్రి అండి, అక్కడి నుంచి తెప్పించాను స్పెషల్గా.
సో అలా జనరేషన్స్ జనరేషన్స్ ఫాలో అవుతున్నారనమాట.
అవునండి.
ఓకే.
త్రిశూలం అని వేరే వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారండి. అది అమ్మవారికి వెళ్తుంది. దానని వాళ్ళ మీకోసం అక్కడ స్పెషల్గా చూపిద్దాం.
చాలా పవర్ఫుల్ కాబట్టి త్రిశూలం అమ్మవారిది అది కూడా పెట్టడం జరిగిందనమాట.
అవునండి.
ఓకే. సో మొత్తం మీ ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేసినట్లున్నారు కదా, ఎప్పుడు ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారా?
అవునండి. ప్రతి ఇయర్ అట్లా చేస్తామండి.
ఓకే. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు లత అండి.
లతా గారు, మీరు ఏం చేస్తూ ఉంటారంటే వర్కింగ్ ఉమెనా లేకపోతే హౌస్ వైఫా?
లేదండి, హౌస్ వైఫే అండి.
సో మీరు ఏ విధంగా అంటే శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు అవి ఏ విధంగా చేస్తూ ఉంటారు?
మేము మామూలుగా అమ్మవారిని పెట్టి ముత్తైదులను పిలిచి ఆరతి ఇచ్చి నైవేద్యం పెట్టి అన్నీ చేసి వాయినాలు ఇచ్చుకుంటామండి.
ఓకే. సో మీకు టైం కుదిరినంత వరకు మీ శక్తి కొలది ఎంతవరకు చేయగలరో అంతవరకు చేస్తారనమాట. ఓకే. హాయ్ అండి, మీ పేరు?
మాధవి.
మాధవి గారు, మీరు ఏ విధంగా చేస్తూ ఉంటారు శ్రావణ మాసంలో?
శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి రూపం ఉంటుంది. శారీ కట్టిస్తాము అమ్మవారికి, కలశం పెట్టుకొని మంచిగా నా నా అదే తొమ్మిది రకాలు ప్రసాదాలు చేసి అమ్మవారి కథ చదువుకొని పూజ చేసుకొని మంచిగా అలంకారం చేసుకొని ముత్తైదులు తొమ్మిది మంది ముత్తైదులను పిలుచుకొని వాయినాలు ఇస్తాము.
బేసిక్గా మామూలుగా అందరూ చెప్తూ ఉంటారు పూజా విధానము, నైవేద్యాలు ఇవ ఇదంతా ఒక ఎత్తు అయితే అమ్మవారి అలంకరణ స్పెషల్గా ఆమె ఆమెను కూర్చోబెట్టి చక్కగా అలంకరించాలంటే దానికే చాలా టైం పడుతుందని అంటూ ఉంటారు.
ఈరోజు అలంకారం కూర్చోబెట్టి చేస్తాం. ఒకరోజు వన్ డే పడుతుంది నాకు. కలశం పెట్టుకొని మంచిగా అమ్మవారి అలంకారం చాలా బాగా చేసుకుంటామండి. ఇంకా మా ఫ్రెండ్స్ మా పక్కన అందరు మాకు హెల్ప్ చేస్తారు,
ఓకే. సో నైబర్స్ అందరినీ చక్కగా పిలుచుకొని ఫ్యామిలీ మెంబర్స్ని
పిలుచుకొని వాళ్ళందరూ నాకు హెల్ప్ చేస్తుంటారు. మేము అందరం కలిసి మంచిగా చేసుకుంటాము వరలక్ష్మి వ్రతం అనేది. భర్తల ఆశీర్వాదం, వాళ్ళ పాదాలు మొక్కి మంచిగా ఆశీర్వాదం తీసుకుంటాం.
ఓకే.
అమ్మవారి ఆశీర్వాద ఆశీర్వాదం మాకుంటుంది. ఇంకా చాలా సంతోషంగా చాలా సంతోషంగా ఉంటుంది మాకు ఆ రోజు.
సో ఎంత మొక్కితే అంత బాగా గిఫ్ట్స్ వస్తాయి.
ఈ శ్రావణ మాసం అనేది చాలా చాలా బాగుంటుంది. ఇక వెళ్ళిపోతుంది అంటే మేము ఇంకా అసలు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇంకా అలంకారం అందరం ముత్తైదులు ఇంటి ముందరికి వచ్చి అందరు ముత్తైదు గాజులు పసుపు బొట్టు ఇస్తుంటే చాలా అలంకారం అనిపిస్తుంది ఇంట్లో. చాలా మంచిగా కళగా అనిపిస్తుంది.
చాలా కళగా అనిపిస్తూ ఉంటుంది.
అమ్మవారి ఇంట్లోకి వచ్చినట్టు కళగా అనిపిస్తుంది.
ముఖ్యంగా మీ ఛానల్ వాళ్ళు వచ్చినందుకు మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, సిటీ ఛానల్ వచ్చినందుకు.
Thank you అండి, thank you so much. మీరు కూడా మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీ పేరు?
నా పేరు కల్పన అండి.
కల్పన గారు, మీరు ఏ విధంగా చేస్తూ ఉంటారు పూజలు? అమ్మవారిని ఏ విధంగా ప్రసన్నం చేస్తూ ఉంటారు ఈ శ్రావణ మాసంలో?
మేము కూడా కలశం పెట్టుకొని మామూలుగా కూడా చేసుకోవచ్చు, మన శక్తి కొద్దీ చేసుకోవచ్చు. కొంతమంది అయితే అమ్మవారి రూపం తెచ్చుకొని చీర కట్టి చేస్తారు, కొంతమంది అయితే కలశం పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇట్లా వాయినాలు ఇచ్చుకోవడానికి మనకి ఇష్టం ఉన్నంత మందిని పిలిపించుకొని ఇచ్చుకోవచ్చు. అది ఇంతమందే రావాలి, ఇంతమందికే ఇవ్వాలి అనేది ఏమి ఉండదు. ఏం మనసులో ఎంత మనకి ఎంత కలిగితే అంత ఇచ్చుకోవచ్చు.
సో మనం ఎంతమందిని ఇన్వైట్ చేసుకొని పెట్టుకోగలం చేసుకోగలం అంటే అంతమందిని ఇన్వైట్ చేయడం అయితే ఉంటుంది. ఓకే, మీ పేరండి? మీ పేరు, మీరు ఏ విధంగా చేసుకుంటారో చెప్పండి శ్రావణ మాసంలో పూజలు.
నా పేరు మాధవి, నేను హోమ్ హౌస్ వైఫే. ఇంట్లో పూజలు అంటే చాలా ఇష్టము, చాలా బాగా చేసుకోవాలి చేసుకోవాలని బాగుంటుంది. అమ్మవారు అంటే కలశం పెట్టుకొని ఇట్లా ముత్తైదులను మన మన ఇష్టము ఒక ఐదు మందికి తొమ్మిది మందికి అట్లా వాయనం ఇచ్చుకోవడం పుచ్చుకోవడం. ఇట్లా ఆషాఢం శ్రావణం వచ్చిందంటే ఒక హ్యాపీ అసలు.
శ్రావణ మాసం అంతా చేస్తారా?
sravana masam గుళ్ళ గుడిళ్ళకి వెళ్ళడం అట్లా చాలా బాగా అనిపిస్తుంది sravana masam వచ్చిందంటే. అంతా ఫ్రెండ్స్ అంతా హ్యాపీగా అంటే ఇంకా ఆ రోజు ఒక పండగలాగా ఊహించుకుంటామండి మేము. ఒక హ్యా చాలా హ్యాపీ అసలు sravana masam అమ్మవారి పూజలు అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఇంకా మీరు వచ్చినందుకు, మేము కాల్ చేయడం కానీ మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
So much. So మొత్తంగా అయితే ఇంక అసలు శ్రావణ మాసం అంటే అమ్మవారిని అసలు ఇంకెక్కడా కూడా అంటే ఇంట్లో పూజలు కాకుండా మళ్ళీ గుళ్ళకి వెళ్ళి కూడా అసలు అమ్మవారికి ఎక్కడా రెస్ట్ అయితే ఇవ్వట్లేదు మన ఆడపడుచులందరూ కూడా. అండ్ అలాగే హస్బెండ్స్ని కూడా బాగా ప్రసన్నం చేసుకుంటున్నారు అమ్మవారితో పాటు కూడా. మంచి మంచి గిఫ్ట్స్, వాళ్ళు హ్యాపీగా ఉంటేనే ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది కాబట్టి సో వాళ్ళని కూడా ఈ విధంగా పూజలు చేసి బాగా కాళ్ళకి మొక్కి ప్రసన్నం చేసుకుంటూ ఉన్నారనమాట. రైట్, నా మాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది Siti Vision తరపున మీరు అంటే మమ్మల్ని ఆహ్వానించడం, ఈ శ్రావణ మాసంలో మేము ఇలా మీ అందరి దగ్గరికి వచ్చి మీతో పాటు సరదాగా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ అలాగే అమ్మవారికి పూజలు ఇవన్నీ ఏ విధంగా చేస్తున్నారు, మేము కూడా మీతో పాటు పాలు పంచుకోవడం అలాగే అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం అనేది మాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you so much మీ అందరికి కూడా.
చాలా వచ్చారని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉందండి. ఒక ఆడపడుచు మా ఇంటికి ఇవాళ వచ్చింది అని చాలా thanks అండి. Siti Vision కూడా thanks.
Okay అండి, thank you so much అందరికీ.
మీకు సిటీ విజన్ వారి తరపు నుంచి వాయనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మానేపల్లి జ్యువెలరీస్ వారి తరపు నుంచి కూడా మీకు ముత్యాలహారం ఇవ్వడం జరుగుతుంది వాయనంగా. దాంతో పాటుగా KLM షాపింగ్ మాల్ వారి తరపు నుంచి కూడా మీకు గిఫ్ట్ వోచర్ ఇవ్వడం జరుగుతుంది. సో మానేపల్లి జ్యువెలరీస్ వచ్చేసి ఏంటంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చాలా చాలా బాగున్నాయి. బ్రాంచెస్ కూడా చాలా హ్యూజ్గా పెట్టడం జరిగింది. సిల్వర్ అయినా గోల్డ్ అయినా ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటున్నాయి అండ్ క్వాలిటీ వైజ్గా కూడా సూపర్గా ఉంటున్నాయి. సో చక్కగా మీరు ఫ్యామిలీతో వెళ్ళి, లేడీస్కి ఇంకా గోల్డ్ అంటే ఎంత ఇష్టమో తెలిసిందే కదా, మీరు మానేపల్లికి వెళ్ళి ఒక్కసారి మీరు చూసినట్లయితే కనుక కలెక్షన్స్ మీకే అనిపిస్తుంది అనమాట, వావ్ సూపర్గా ఉన్నాయని. సో కుదిరితే మీరు చక్కగా కుదుర్చుకొని వెళ్ళండి, చక్కగా విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి. అండ్ అలాగే మానేపల్లి వారు ఓన్లీ జ్యువెలరీసే కాదు, సో రియల్ ఎస్టేట్ కూడా స్టార్ట్ చేశారనమాట. మానేపల్లి వారి బంగారమే కాకుండా రియల్ ఎస్టేట్ కూడా రియల్ బంగారం. సో ఇల్లు అంటే మనందరికి కూడా ప్రతి ఒక్కరికి ఉంటే బాగుండు అన్న ఇది ఉంటుంది. ఖచ్చితంగా మనం ఎప్పటికైనా సరే ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి, సొంత ఇంట్లో ఉండాలనే ఆశ అందరికీ హోప్ కూడా ఉంటుంది. దానికోసమే ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మానేపల్లి వారు ఏంటంటే సో జ్యువెలరీతో పాటు సామాన్యులకు కూడా, అంటే వాళ్ళకు కూడా మంచిగా ఇల్లు కట్టుకోవడానికి తమ వంతుగా వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. Support in the sense reasonable ప్రైజెస్లో మనకి ఫ్లాట్స్ అవన్నీ వాళ్ళు చూపించడం జరుగుతుంది. అండ్ మన బడ్జెట్లో వాస్తు ప్రకారం అవన్నీ కూడా వాళ్ళు ఎక్కడ బాగుంటుంది, ఎన్ని స్క్వేర్ ఫీట్లో ఎంత ఇది డిస్టెన్స్ ఎంత ఉంటుంది ఏంటనేది ఎవ్రీథింగ్ వాళ్ళు మీకు మానేపల్లి వారివి ఆన్లైన్లో ఉంటుంది వెబ్సైట్. సో మీరు ఒకసారి వెళ్ళి చూసిన చూసి అప్రోచ్ అయినట్లయితే కనుక ఇంకా డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా అప్రోచ్ అవ్వమని చెప్పండి. సో ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోమనండి. అండ్ అలాగే KLM shopping mall I think అందరికీ తెలిసే ఉంటుంది. KLM షాపింగ్ మాల్లో కూడా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. కిడ్స్ నుంచి లేడీస్కి అలాగే జెంట్స్కి ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. ఇంకా ఫెస్టివల్స్ టైంలో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. So complete family shopping mall అనమాట. ఇంకా శ్రావణ మాసం అంటే ఆబ్వియస్లీ గోల్డ్తో పాటు మనం బట్టలు కూడా ఫుల్ శారీస్ అన్నీ కూడా చేస్తాం కాబట్టి ఇంకా మీకు చెప్పేదేముంది. సో కేఎల్ఎంలో కూడా the best ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు, ఫ్యామిలీ అందరూ వెళ్ళి.
కొనాలి కదా అమ్మాలన్నా.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం, సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక, సంతోషం ప్రతిక్షణం మానేపల్లి జ్యువెలర్స్.
K L M shopping mall వారి తరపు నుంచి కూడా మీకు ఒక గిఫ్ట్ వచ్చారు అనమాట.
Thank you అండి. Thank you.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయన, పుచ్చుకుంటున్నమ్మ వాయన.
సో చూసారు కదా ఇవాళ సిటీలో శ్రావణం కార్యక్రమం మనం చక్కగా ఆడపడుచులందరినీ కలవడం జరిగింది. వాళ్ళని మన సిటీ విజన్ ఆడపడుచులుగా భావించి వారందరికీ కూడా మానేపల్లి జ్యువెలరీస్ అలాగే కేఎల్ఎం షాపింగ్ మాల్ వారి తరపు నుంచి కూడా మంచి గిఫ్ట్స్ని కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇదండి ఇవాళ సిటీలో శ్రావణం కార్యక్రమం. మరో వారం మరికొంతమంది ఆడపడుచులతో మళ్ళీ మీ ముందుంటాను. నమస్కారం.